వారు విశ్లేషించుకుంటూ సమస్యలను భయపడకుండా ఎదుర్కొంటూ ముందుకు ముందుకు వెళ్ళాం కాబట్టే ఈరోజు రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి దిశలో మొదటి పది నియోజకవర్గాలు ఉంటే అందులో బాన్సువాడ కూడా ఆ మొదటి పదిలో ఉందని చెప్పేసి కూడా మీకు అభివృద్ధి విషయంలో ఎవరు రాజీ పడలే. అదేవిధంగా మున్ముందు కూడా ఇప్పుడు నాకు నా ఎంబడి ఉన్నటువంటి పాత మిత్రులతో సహా మళ్ళా కొత్త బలగం మీరంతా కలిశారు. నా బలం ఇప్పుడు రెట్టింపు అయింది, డబల్ అయిపోయింది నా బలం. బలగం పెరిగింది, బలం పెరిగింది. కాబట్టి బలము బలగం పెరిగిన తర్వాత బాధ్యత కూడా పెరుగుతుంది. కాబట్టి ఆ బాధ్యతను కూడా మీ అందరి సహకారంతో ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా వీలైనంత కాడికి మిమ్మల్ని సంప్రదించి ప్రజా సంక్షేమం కోసం, నియోజకవర్గ ప్రగతి కోసం ఎల్లవేళలా మీ అందరి సహకారంతో తప్పనిసరిగా ముందుకు వెళ్దామని చెప్పేసి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు కానీ, వేదిక ముందు కూర్చున్నటువంటి పెద్దలకు కానీ నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాంతో మొదటిసారి వేదిక మీద పంచుకుంటున్నాం కాబట్టి వారందరికీ కూడా నేను మరొకసారి నన్ను స్వాగతం పలికినందులకు మనస్ఫూర్తిగా ఆత్మీయతతో ఆహ్వానం పలికినటువంటి మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఒక పవిత్రమైనటువంటి ఆయుధం పదవి అంటే ఇంతకుముందు అమర్ సింగ్ గారు చెప్పినట్టుగా ఒక నాయకుడు మనసు పెట్టి పని చేయాలనుకుంటే చేయగలుగుతాడు, ఇంకా చేయదలుచుకోలేదనుకుంటే ఏది కాదు. కాబట్టి ఆ పట్టుదలతోటే మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. అందుకే మీ అందరి దయ వల్ల, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ప్రజల ఆశీర్వాదం వల్ల, బాన్సువాడ ప్రజల యొక్క నాయకుల కార్యకర్తల యొక్క సహకారం వల్ల మీ శాసనసభ్యుడిగా ఏడు సార్లు ఎన్నుకోవడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం యొక్క బలం, దాని ప్రతిఫలంగా నేను పనిచేయాలి. సమస్యలు అనేకం ఉంటాయి. సమస్యలు ఒక్క నాటితో తీరేటివి కావు. ఒకరికి ఇల్లు కావాలంటారు, ఒకరికి పెన్షన్ కావాలంటారు, ఒక ఊళ్ళో స్కూల్ బిల్డింగ్ కావాలంటారు, ఒక ఊళ్ళో అంగన్వాడీ బిల్డింగ్ కావాలంటారు, ఒక ఊళ్ళో దవాఖాన కావాలంటారు, ఒకైనా.